జై వాసవాంబ.
జై వాసవాంబ.
అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమం జరుగుతున్నది. రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, మా శాసనసభ్యులు గూడూరు పాశం సునీల్ కుమార్ గారు వారికి ధన్యవాదాలు తెలిపే కార్యక్రమంగా ఇక్కడ ఈ సభ ఏర్పాటు చేయడం జరిగింది. వారికి మనస్ఫూర్తిగా మేము ఎప్పుడూ రుణపడి ఉంటామని తెలియజేసుకుంటా ఉన్నాము. ఈ కార్యక్రమాన్ని అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ,
ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడక ముందు పవన్ కళ్యాణ్ గారు వాసవి మా వయసులకు అందరికీ మీకు అమ్మవారి ఆత్మార్పణ దినాన్ని మీకు అధికారికంగా ప్రకటిస్తామని చెప్పి అనౌన్స్ చేయడం జరిగింది. ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వారు అనుకున్న ప్రకారం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, రామనారాయణ రెడ్డి గారు, మా గూడూరు సునీల్ కుమార్ గారు, నారా లోకేష్ గారు అందరూ కలిసి మాకు ఒక ఉన్నత స్థానాన్ని కల్పించి కన్యకా పరమేశ్వరి దేవి ఆత్మార్పణ దినాన్ని అధికారికంగా ప్రకటించడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. వారికి మేము ఎప్పుడు కూడా ఆర్యవైశ్యులు ఎంతోమంది రుణపడి ఉంటాము. కనుక మా ఆర్యవైశ్య పురుషులు కానీ స్త్రీలు కానీ వాళ్ళకి ఎన్నో విధాలుగా రుణపడి ఉంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ జై వాసవి, జై జై వాసవి.
ఈరోజు వాసవి మాత ఆత్మార్పణ దినోత్సవం కార్యక్రమం జరుగుతున్నది. ఈ కార్యక్రమాన్ని ఎన్డీఏ ప్రభుత్వం కూటమి అయినటువంటి వారు సీఎం చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మా గూడూరు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర పండుగగా అనౌన్స్ చేసి ఈరోజు కార్యక్రమాన్ని గవర్నమెంట్ వారు జరిపే విధంగా ఏర్పాటు చేసినందుకు వారికి మా గూడూరు ఆర్యవైశ్య కుటుంబ సభ్యులు మరియు అలాగే దేవస్థానం చైర్మన్ కోట రామారావు, అభ్యుదయ మండలి కమిటీ చైర్మన్ వల్లంకొండ సురేష్, వాయగండ్ల సుధాకర్ గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినారు. ఈ కార్యక్రమాన్ని పాలాభిషేకంతో వారికి ధన్యవాదాలు తెలియజేయాలని ఈ కార్యక్రమాన్ని స్థానిక గాంధీ బొమ్మ సెంటర్ నందు ఏర్పాటు చేసి ఘనంగా నిర్వహించేందుకు సహకరించినటువంటి ఆర్యవైశ్య మహిళా విభాగం వారికి, అలాగే మేము చేస్తున్నటువంటి కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తున్నటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
జై వాసవాంబ. మనకు అమ్మవారి ఆత్మార్పణ రోజుని అధికారికంగా ప్రకటించినందువల్ల ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి, ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి మా వాసవి సమాజం తరపున మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. జై వాసవాంబ.
జై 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 వాసవాంబ.